అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడత అయిపోయింది, రెండో విడత అయిపోయింది. మరి రెండో విడత డబ్బులను పదో తారీఖు నుంచి కూడా తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. మరి పదో తారీఖు నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నా ఇంకా డబ్బులు పడినటువంటి చాలామంది తల్లులు ఉన్నారు. మరి కొంతమంది పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్టులో కూడా రానటువంటి తల్లులు చాలామంది ఉన్నారు. అలాగే ఆర్టీఈకి సంబంధించి హోల్డ్ బై డిపార్ట్మెంట్ చెప్పి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి వారు ఉన్నారు. ఇట్లా ఇంకా మనకు ఈ యొక్క రెండో విడతలో కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి మూడో విడత ఏమైనా ఉందా? మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మూడో విడతలో ఏమైనా జమ అవుతాయా? ఒకవేళ ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పి చాలామంది తల్లులు అడిగారు. మరి వారందరికీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లారిటీ అయితే తెలియజేస్తాను. ఇప్పటికే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కాక ఎవరిని అడగాలో తెలియక, ఏం చేయాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే సిచ్యువేషన్ అలాగుంది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కొంచెం గందరగోళం మొదటగా విడుదల చేశారు కాబట్టి కొంచెం గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. మరి తొలి విడతలోనూ అలాగే జరిగింది. ఇప్పుడు రెండో విడత రెండో విడత డబ్బులు కూడా ఇలాగే జమ అవుతూ ఉన్నాయి. మరి పదో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా జమ అవుతూ ఉన్నా మొత్తానికి డబ్బులు వస్తాయా రావా అనేది సచివాలయానికి వెళ్ళినా చెప్పడం లేదు. మరి ఇక్కడ తెలియడం లేదు పూర్తిగా ఏం చేయాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి మొత్తానికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను ఎప్పటి వరకు ఇస్తారు, తిరిగి మళ్ళీ కూడా మూడో విడత డబ్బులు ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు రానటువంటి వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కండి, మీరు వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది ఎదురుగా, మరి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను ఈ నెల పదో తారీఖు నుంచి కూడా తల్లుల ఖాతాల్లోకి విడుదల చేసిన, ఇంకా ఎలిజిబుల్ లిస్టులో ఉన్న కూడా డబ్బులు పడినటువంటి వారు కొంతమంది అయితే, మనకు ఎలిజిబుల్ లిస్టులో పేర్లు లేనటువంటి వారు కొంతమంది, అలాగే అనర్హుల జాబితాలో అంటే అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చినటువంటి వారు కొంతమంది, ఇట్లా అనేక రకాలుగా కూడా మనకు మహిళలు ఉండడంతో తల్లులు పేర్లు రావడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఏపీ ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి విద్యార్థి నెంబర్తో, అంటే విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్తో మీ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల ఆధార్ నెంబర్తో మీరు చెక్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను. మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు పడ్డాయా లేదా, పడితే ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయనే వివరాలు మీకు తెలుస్తాయన్నమాట. ఒకవేళ పడకుంటే మళ్ళీ కూడా ఇప్పుడు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి చాలామంది అడిగారు. హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. సచివాలయంలో గ్రీవెన్స్ అనేది స్వీకరిస్తూ ఉన్నారు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో అది కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటేనే, మరి ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉంటే డబ్బులు రావు. మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడతలో ఎవరైతే తల్లులు గ్రీవెన్స్ పెట్టుకున్నారో, అంటే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణ వచ్చి చాలామంది సచివాలయాల్లో కంప్లైంట్ పెట్టుకున్నారు. అంటే మేము ఇన్కమ్ ట్యాక్స్ కట్టట్లేదు, అయినా మాకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు వచ్చింది, మాకు మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ రావట్లేదు, రెండు వందల తొంభై తొంభై ఐదు యూనిట్లు ఉంటే కూడా మూడు వందల యూనిట్లు అని చెప్పేసి లిస్ట్లో వచ్చింది, మరి మేము గ్రీవెన్స్ పెట్టాము, అలాగే మీకు మాకు స్థలము ఎక్కడా లేదు, భూమి లేదు, అయినా కూడా మాకు భూమి ఎక్కువగా ఉన్నట్లు వచ్చింది, ఇట్లా అనేక కారణాలు వచ్చిన వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో మొదటి విడతలో గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. వారికి ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి కూడా వేయలేదు ప్రభుత్వం, వారిని ఎలిజిబుల్ కూడా చేయలేదు. ఎందుకంటే వారికి ఇంకా అండర్ వెరిఫికేషన్ అని మాత్రమే ఉంది, వారికి ఇంకా ప్రభుత్వం నుంచి ఎలిజిబుల్ రాలేదు కాబట్టి అది రాదు. ఇంకా మరి టైం అయిపోతుంది, ఇప్పటికే ఇప్పటికే రెండో విడత ముగిసిపోయి మరి ఈ యొక్క మూడో విడత కూడా ప్రారంభమవుతుంది అంటున్నారు. మరి మూడో విడత ఉందా లేదా అని చెప్పేసి ఇంకా ప్రభుత్వం నుంచి క్లారిటీ రాలేదు. ప్రస్తుతానికి ఈ రెండో విడత డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరికి పడుతున్నాయంటే ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఎవరైతే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో వారికి డబ్బులు పడట్లేదు. గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఏ కారణం వచ్చి ఇనెలిజిబుల్ లిస్ట్లో పేరుంటే కూడా మీకు డబ్బులు అయితే పడట్లేదు. ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉండి మీ పిల్లల పేర్లు కనుక లిస్ట్లో లేకుండా ఉంటే, అంటే అర్హుల లిస్టు మరియు అనర్హుల లిస్టులో కనుక మీ పిల్లల ఇద్దరు పేర్లు లేకుండా ఉంటే అప్పుడు మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే వారు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అది కూడా మీకు ఈ ఆరు దశల ధృవీకరణ లేకుంటే. మరి ఎవరైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వచ్చి ఇనెలిజిబుల్ అయ్యారో వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలిజిబుల్ లేక రారు. మొదటి విడతలో ఇచ్చిన వారికి ఇప్పటి వరకు కూడా అండర్ వెరిఫికేషన్ అని చెప్పి మాత్రమే ఉంది. వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం లేదు. తల్లికి వందనం డబ్బులు మీకు పడే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వచ్చిన వారికి డబ్బులు పడవు. అలాగే ఆర్టీఈ వాళ్ళకు కూడా ఇక్కడ డబ్బులు పడే అవకాశం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ వరకు కూడా మొదటి విడతలోనూ వేయలేదు ఆర్టీఈ వాళ్ళకు. ఇక రెండో విడతలో ఇప్పుడు చూస్తే లేటెస్ట్గా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి మాత్రమే ఉంది, కానీ దాన్ని ప్రభుత్వం అప్డేట్ చేసింది లేదు. వాళ్ళకు ఈ యొక్క డబ్బులు ఈ విధంగా మనకు ఇంకా డబ్బులు పడకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం వీరిపైన నిర్ణయం తీసుకునే అవకాశం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ రెండో విడత కొనసాగుతూ ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా ఆర్టీఈ వాళ్ళకి కానీ, అలాగే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళకి కానీ, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళకి కానీ డబ్బులు పడట్లేదు. ఎటువంటి కారణము లేకుండా ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఈ ఒకటో తరగతి సంబంధించి కానీ, ఇంటర్మీడియట్కు సంబంధించి కానీ, పిల్లల జాబితాలో అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి డబ్బులు అనేది యథావిధిగా పడుతూ ఉన్నాయన్నమాట. వారికి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా నేరుగా డబ్బులు అనేది జమ అయిపోతూ ఉన్నాయి. మరి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేరుగా వారికి డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలామంది ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నవారు మీ గ్రీవెన్స్ పెట్టుకోవచ్చా అంటే మేము ఎక్కడ కంప్లైంట్ చేయాలి అన్నారు. ఒకసారి సచివాలయంలో మీరు కనుక్కోండి, అక్కడ గ్రీవెన్స్ అనేది స్వీకరిస్తూ ఉన్నారు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీరు గ్రీవెన్స్ అయితే పెట్టండి. మళ్ళీ కూడా మూడో విడత ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంకా చాలామంది తల్లులు మిగిలిపోయినారు, డబ్బులు పడలేదు. మరి ఎలిజిబుల్ ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి మనకు మూడో విడతను కూడా ప్రభుత్వం విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరి మూడు విడతలు విడుదల చేసేసి తర్వాత ఈ యొక్క పథకాన్ని క్లోజ్ చేస్తారు. ఎందుకంటే మళ్ళీ కూడా వచ్చే ఏడాది ఈ పథకాన్ని ప్రారంభించాలి కాబట్టి. మరి ప్రస్తుతానికైతే రెండో విడత డబ్బులు పడుతూ ఉన్నాయి. ఎవరికి పడుతున్నాయంటే కేవలం ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి ఒకటో తరగతి మరియు ఇంటర్లో చేరినటువంటి విద్యార్థులకు మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు అట్లా ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క పిల్లల ఆధార్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మీ పిల్లాడు కానీ పాప కానీ ఎవరి నెంబర్ అయినా ఆధార్ నెంబర్తో మీరు అక్కడ ఇస్తే వాళ్ళు చెక్ చేస్తారు. వెల్ఫేర్ అధికారి గారు చెక్ చేసి మీకు డబ్బులు పడ్డాయా లేదా, డబ్బులు పడితే ఏ అకౌంట్లో పడ్డాయి, ఈ అకౌంట్ మీదేనా కాదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రాదా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇక మనం గతంలో కూడా నేను ఒక వీడియో పెట్టాను, ఎన్బిఎం పోర్టల్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. మరి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆ ఆధార్ నెంబర్ దగ్గర మీ మదర్ ఆధార్ నెంబర్ కాకుండా, అంటే తల్లి ఆధార్ నెంబర్ కాకుండా పాప లేదా బాబు ఆధార్ నెంబర్ ఇచ్చి మీరు చెక్ చేయండి. వారి ఆధార్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు పేమెంట్ డీటెయిల్స్ వస్తాయి. అంటే ఆల్రెడీ మీకు డబ్బులు పడిందా లేదా డబ్బులు పెండింగ్లో ఉందా, మరి డబ్బులు పడితే ఎప్పుడు పడతాయనే విషయాలన్నీ కూడా మీకు అక్కడ తెలుస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా payment process eligible to paid అని చెప్పుకున్న వాళ్ళంతా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు కొత్తగా ఓపెన్ చేస్తే మీకు ఎన్పిసిఐ లింక్ వస్తుంది. ఎన్పిసిఐ లింక్ అయిన వెంటనే కూడా మీకు ఈ ప్రాసెస్లో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా మీకు అకౌంట్లోకి నేరుగా జమ అవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఆదేశాలు అయితే ఇచ్చింది. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయానికి వెళ్ళి ఇప్పుడే గ్రీవెన్స్ పెట్టండి. మనకు మూడో విడత కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇంకా చాలామంది డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు, అలాగే ఆర్టీఈ విద్యార్థులు ఉన్నారు, కేంద్రీయ విద్యార్థులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా డబ్బులు వేయాలి కాబట్టి మనకు దీనిపైన డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయం తీసుకుంటే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీకు తప్పకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈ మూడో విడతలో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎదురు చూద్దాం ప్రభుత్వం ఏం చేస్తుందో అనేసి. ప్రస్తుతానికైతే ఈ విధంగా స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. అలా వీలు కాకపోతే సచివాలయానికి వెళ్ళి స్టేటస్ చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది.